హలో ఫ్రెండ్స్, ఒక దేశంలో కేవలం రెండు మతాలే ఉన్నా లేదా రెండు వందల మతాలున్నా కానీ ప్రజలందరూ సమానమే. అధికారులు ఎవరి మధ్య ఎలాంటి పక్షపాతము చూపించకూడదు. అలాగే ప్రజలు కూడా ఒకరిని ఒకరు గౌరవిస్తూ ఐక్యంగా జీవించాలి. అప్పుడే ఆ దేశం వర్ధిల్లుతుంది. ఇశ్రాయేలు ప్రజలు ఈజిప్ట్ దేశంలో నివసిస్తున్న కాలంలో వారు అభివృద్ధి పొంది విస్తరించడం చూసి ఈజిప్ట్ ఫరో ప్రజల మధ్య భేదాలు కలుగజేశాడు. దాంతో ఈజిప్ట్ ప్రజలు ఇశ్రాయేలు ప్రజల మీద భారమైన పనులను పెట్టి వారితో కఠినంగా సేవలు చేయించుకున్నారు. ఇలా వీళ్ళు ఎంత శ్రమ పెట్టినా కానీ ఇశ్రాయేలు ప్రజలు వర్ధిల్లుతూనే ఉన్నారు. దాంతో ప్రజలు మరియు అధికారులు ఇశ్రాయేలీల మీద అసహ్యపడ్డారు. ఈజిప్ట్ ఫరో ఇశ్రాయేలు మగపిల్లలు పుట్టిన వెంటనే చంపాలి అని హెబ్రీ మంత్రసానులకు ఆజ్ఞాపించాడు. కానీ వాళ్ళు దేవునికి భయపడి అలాంటి దుష్కార్యం చేసేందుకు తెగించలేదు. అప్పుడు ఫరో హెబ్రీయులలో పుట్టిన ప్రతి కుమారుణ్ణి నదిలో పారవేయుడి అని తన జనులందరికీ ఆజ్ఞాపించాడు. అలాంటి కఠినమైన పరిస్థితుల్లో అమ్రాము యోకెబెదు అనే దంపతులకు ఒక మగపిల్లవాడు జన్మించాడు. ఆ పిల్లవాడిని మూడు నెలలు పెంచిన తర్వాత ఇక వాణ్ణి దాచలేక ఆ పిల్లవాణ్ణి మూడు నెలలు పెంచిన తర్వాత వారు ఆ బిడ్డను దాచలేకపోయారు. కాబట్టి ఒక జమ్ము పెట్టె తీసుకుని దానికి జిగటమన్నును కీలును పూసి అందులో ఆ పిల్లవానిని పెట్టి ఏటి ఒడ్డున ఉన్న జమ్ములో ఆ పెట్టెను ఉంచెను. తన తమ్మునికి ఏమి సంభవించబోతుందో తెలుసుకోవడానికి ఆ బాబు యొక్క అక్క దూరంగా నిల్చొని చూస్తూ ఉంది. అదే సమయంలో ఫరో యొక్క కుమార్తె స్నానం చేయడానికి నదిలోకి వచ్చింది. తనకు నాచులో ఆ పెట్టె కనబడింది. ఆమె తన పని మనిషిని పంపించి ఆ పెట్టెను తెప్పించి తెరువగా అందులో ఆ పిల్లవాడు కనబడ్డాడు. ఆ పిల్లవాడు ఏడుస్తూ ఉండడం చూచి వాని యందు కనికరపడి, వీడు హెబ్రీయుల పిల్లలలో ఒకడు అనెను. ఫరో యొక్క కుమార్తె చేతిలో తన తమ్ముణ్ణి చూడగానే వెంటనే ఆ బాబు యొక్క అక్క ఫరో కుమార్తె దగ్గరకు వెళ్ళి, నీ కొరకు ఈ పిల్లవాణ్ణి పెంచేందుకు నేను వెళ్ళి హెబ్రీయుల స్త్రీలలో ఒకదానిని పిలుచుకొని వత్తునా అని అడిగింది. అందుకు ఫరో కుమార్తె వెళ్ళుము అని చెప్పగా ఆ పాప వెళ్ళి తన తల్లిని పిలుచుకొని వచ్చింది. అప్పుడు ఫరో కుమార్తె ఆ బాబును అప్పగిస్తూ ఆమెతో ఇలా అన్నది, ఈ బిడ్డను తీసుకొని పోయి నా కొరకు వానికి పాలిచ్చి పెంచుము, నేను నీకు జీతమిచ్చెదను అని చెప్పింది. అప్పుడు ఆ స్త్రీ ఆ బిడ్డను తీసుకొని పోయి పాలిచ్చి పెంచెను. యోకెబెదు ఆ బిడ్డను కన్నప్పుడు ఆ శిశువు సుందరుడై ఉండడం చూచి మూడు నెలలు వాణ్ణి దాచింది.
తెలుగు బైబిల్లో ఆ శిశువు సుందరుడై ఉండడం అని రాయబడింది. అయితే హీబ్రూ భాషలో తోవ్ అనే పదం రాయబడింది. తోవ్ అంటే కేవలం అందంగా ఉండడం మాత్రమే కాదు. తోవ్ అంటే ప్రయోజనకరమైనవాడు, దేవుని సహాయంతో కొత్త జీవితాన్ని ఇచ్చేవాడు అని అర్థం. ఈజిప్ట్ దేశంలో బానిసలుగా కఠినమైన జీవితాన్ని జీవిస్తున్న ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు ఈ బిడ్డ ద్వారా ప్రయోజనాన్ని మరియు కొత్త జీవితాన్ని ఇస్తాడు అని యోకెబేతు నమ్మింది. అందుకే ఆ బిడ్డను మూడు నెలలు ప్రాణాలకు తెగించి దాచి ఉంచింది. మగపిల్లల్ని నదిలో పారవేయాలి అని ఫరో ఆజ్ఞాపించి వారిని చంపాలి అని చూసినప్పుడు యోకెబేతు తన బిడ్డను దేవుడు రక్షిస్తాడు అనే నమ్మకంతో ఆ బిడ్డను నీటిపై ఉంచింది. అయితే ఆశ్చర్యరీతిగా దేవుడు ఆ బిడ్డను పెంచడానికి తిరిగి తన తల్లి చేతికే అప్పగించాడు. ఆ బిడ్డ పెద్దవాడైన తరువాత యోకెబేతు ఫరో కుమార్తె యొద్దకు అతన్ని తీసుకుని వచ్చెను. అలా అతడు ఫరో కుమార్తెకు కుమారుడయ్యాడు. నీటిలో నుండి ఇతన్ని తీశాను అని చెప్పి ఫరో కుమార్తె అతనికి మోషే అని పేరు పెట్టింది. మోషే అనే పేరుకు నీటిలో నుండి తీయబడిన, నీటిలో నుండి రక్షించబడిన అని అర్థం. కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత మోషే పెద్దవాడైనప్పుడు తన ప్రజలైన ఇశ్రాయేలీయుల యొద్దకు పోయి వారి భారాలను చూశాడు. మోషే తన జనులలో ఒకడైన హెబ్రీయుణ్ణి ఒక ఈజిప్టు దేశస్థుడు కొట్టడం చూశాడు. అప్పుడు మోషే ఇటూ అటూ తిరిగి చూసి ఎవరూ లేకపోవడంతో ఆ ఐగుప్తీయుని చంపి ఇసుకలో వాణ్ణి కప్పిపెట్టెను. మరుసటి రోజు మోషే బయట నడుస్తూ వెళ్తూ ఉండగా తన ప్రజలైన ఇద్దరు హెబ్రీయులు గొడవ పడుతూ కనబడ్డారు. వెంటనే మోషే అన్యాయం చేస్తున్న వాణ్ణి చూసి, నువ్వెందుకు నీ పొరుగువాణ్ణి కొడుతున్నావు అని అడిగాడు. మా మీద నిన్ను అధికారిగాను తీర్పరిగాను ఎవడు నియమించాడు? నీవు ఆ ఐగుప్తీయుని చంపినట్లు నన్ను కూడా చంపవలనని అనుకుంటున్నావా అనెను. అది విన్న వెంటనే మోషే ఖచ్చితంగా ఈ సంగతి బయటపడింది అనుకొని భయపడ్డాడు. మోషే ఒక ఐగుప్తీయుని చంపాడు అన్న సంగతి ఫరో విన్న వెంటనే అతడు మోషేను చంపాలి అని చూశాడు. అయితే మోషే ఫరో ఎదుట నుండి పారిపోయి మిద్యాను దేశంలోనికి వెళ్ళాడు. అక్కడతడు ఒక బావి దగ్గర కూర్చొని ఉన్నప్పుడు రగుయేలు అనబడే మిద్యాను యాజకుని యొక్క ఏడుగురు కుమార్తెలు తమ తండ్రి యొక్క మందలకు బావిలో నుండి నీళ్లు చేదిపోయడానికి అక్కడికి వచ్చారు. అయితే ఆ ఊర్లో ఉన్న కొంతమంది మందకాపరులు రగుయేలు యొక్క కుమార్తెలను తోలివేశారు.
అప్పుడు మోషే లేచి ఆ స్త్రీలకు సహాయం చేసి వారి యొక్క మందలకు బావిలో నుండి నీళ్లు చేది పోశాడు. ఆ తరువాత ఆ ఏడుగురు స్త్రీలు తమ తండ్రి యొద్దకు వచ్చినప్పుడు, ఈరోజు మీరింత త్వరగా ఎలా వచ్చారు అని అతడు వారిని అడిగాడు. అందుకు వారు, ఐగుప్తీయుడొకడు మందకాపరుల చేతిలో నుండి మమ్మల్ని తప్పించి మా కోసం నీళ్లు చేది మన పశువుల మందలకు పోశాడు అని తమ తండ్రితో చెప్పారు. వెంటనే రగుయేలు తన కుమార్తెలతో, అతడెక్కడున్నాడు? ఆ మనుషునెందుకు అక్కడే విడిచిపెట్టి వచ్చారు? అతన్ని భోజనానికి పిలుచుకొని రండి అని అన్నాడు. ఆ తర్వాత మోషే అతనితో పాటు నివసించేందుకు ఒప్పుకున్నాడు. రగుయేలు తన కుమార్తె అయిన సిప్పోరాను మోషేకు ఇచ్చి వివాహం జరిగించాడు. ఆమె మోషేకు ఒక కుమారుణ్ణి కన్నప్పుడు మోషే, నేను అన్యజనులలో పరదేశినై ఉంటిని అనుకొని వానికి గెర్షోము అని పేరు పెట్టెను. గెర్షోము అంటే అన్యదేశస్థుడు లేదా పరదేశి అని అర్థం. అలా అనేక దినాలు గడిచిన తర్వాత ఈజిప్టు రాజు చనిపోయాడు. ఇశ్రాయేలీలు తాము చేస్తున్న వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు విడుస్తూ మొరపెడుతూ ఉండగా తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరెను. కాగా దేవుడు వారి మూలుగును విని అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో తాను చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకొనెను. దేవుడు ఇశ్రాయేలీయులను చూచెను. దేవుడు వారి యందు లక్ష్యముంచెను. ఇదే ఇవాల్టి మన వీడియో. ఆ తర్వాత దేవునికి మోషేకు మధ్య జరిగిన సంభాషణ గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching.